నువ్వు నీ కుటుంబంతో గొడవ పడుతున్నావా? ఒక్కటి తెలుసుకో, సంతోషం అంటేనే కుటుంబం. ఒక్కసారి అది దూరమైతే నీకు ఎంత వెతికినా సంతోషం దొరకదు. అవమానం చేయడం స్వభావం కావచ్చు, కానీ గౌరవించడం సంస్కారం. అది జన్మతో రావాలి. ఇంతకుముందు మనిషి చచ్చిపోతే ఆత్మ తిరుగుతూ ఉండేది. ఇప్పుడు ఆత్మలు మనిషి పెరగగానే చచ్చిపోతున్నాయి. మనుషులు దారి తెలియక తిరుగుతున్నారు. కలవడానికి వేల మంది ఈ జీవితంలో కలిశారు, కానీ ఒకరు వేరుగా ఉన్నారు. వాళ్ళే నా తలరాతలో లేరు. జీవితంలో మాటిమాటికి తోడు దొరకదు. మాటిమాటికి ప్రేమ కోసం వెతికేవారు దొరకరు. నీ దగ్గర ఉన్న వారిని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఒకసారి పోయిన బంధం రెండవసారి మళ్ళీ దొరకదు. అందరూ అంటారు, ఎవరినైనా హద్దులు దాటి ప్రేమిస్తే వాళ్ళకి ప్రేమ విలువ తెలవదు అని. కానీ నిజానికి ప్రేమకు ఎవరైతే విలువ ఇస్తారో వాళ్ళని ఎవ్వరూ ప్రేమించరు. జీవితంలో ఎదగడం చాలా అవసరం. డబ్బు అవసరం, కానీ అన్నిటికంటే ముందు కుటుంబం అవసరం. అన్ని ఎత్తులు ఎక్కి కిందికి చూసినప్పుడు కుటుంబం ఉండాలి పక్కన. అందుకే కుటుంబాన్ని చూసుకుంటూ ప్రయాణం సాగించండి. బయటి వాళ్ళు మోసం చేశాకనే ఇంట్లోని వారు కనపడతారు ఎవ్వరికైనా. మట్టి కుండ విలువ, కుటుంబం యొక్క విలువ తయారు చేసే వారికే తెలుస్తుంది. విరగగొట్టే వారికి ఎలా తెలుస్తుంది? సింహంలా ఉండు, సింహాసనం గురించి బాధ వద్దు. నువ్వు కూర్చున్న చోటే సింహాసనం. నువ్వు జీవితం చిన్న పనితో మొదలుపెట్టు. అదే చిన్న పని నిన్ను గొప్పవాడిగా నిలబెడుతుంది. మొత్తం ప్రపంచానికి నేనంటే ప్రేమ అని గర్వంతో విర్రవీగే వారిని వెనకకు తిరిగి చూడకు. నువ్వు ప్రయోజకుడివైతే నిన్ను కింద పడేసే వాళ్ళు సిద్ధంగా ఉంటారు. నువ్వు అలాంటి వారిని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండు.
నేను ఎలా ఉంటానో అలానే నన్ను స్వీకరిస్తే సరే, లేకపోతే మీ దారి మీది. ఎగరని ఎంత ఎత్తు ఎగురుతారో, మట్టి ఎంత ఎగిరినా గాలి తోడు వదిలేస్తే భూమి మీదనే. నీ సొంతం చేసుకోవడం నేర్చుకో, వాళ్ళని వదిలేయటం కూడా నేర్చుకో. ఎక్కడ నీకు మర్యాద లేదో అక్కడ నుంచి వెళ్ళిపోవడం నేర్చుకో. ప్రతి మనిషికి ఒక పద్ధతి ఉంది. అలా అని ప్రతి చోట పద్ధతులు చూపించేంత పిచ్చి ఉండొద్దు. వేసుకునే దుస్తులు బ్రాండెడ్ అయితే సరిపోదు, ఆలోచనలు కూడా బ్రాండెడ్ అయి ఉండాలి.